ధర్మ పరిరక్షణ ధురంధరుండ, సకల పాప శిక్షణ దక్షుండ, చండతర దండతర బాహుపండిత విగ్రహుండ, నిఖిల చరాచర జీవ ప్రాణ నిర్మూలన నియముండ యముండ.
ఆ? ఏముండ
ఆ, చిత్రగుప్త, చిత్రగుప్త, చిత్రగుప్త.
వస్తాడు వెనక.
ప్రభు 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 వచ్చి తిని ప్రభు, వచ్చి తిని మహాప్రభు, వచ్చి తిని.
ఆ, ఏమి చిత్రగుప్త ఈ ఆలస్యము? మేము సభలోకి ఆసీనులు కాకమునిపే నీవు రావాలనని మరచితివా?
అది ఎలా మరిచి తిని ప్రభు? మీరు సభలోనికి ఆసీనులు కాకమునిపే నేను వచ్చి తిని.
ఆ,
వచ్చే కంగారులో భవిష్యవాణిని మరిచి తిని. తిరిగి తెచ్చుటకు వెళ్ళిన ఎడల మీరు వచ్చి తిరిగి నేను ఇరికి తిని మీ యొక్క ఆగ్రహానికి గురైతిని ప్రభు.
ఆ, ఆ, చిత్రగుప్త, కారణాలు ఏవైనను మేము సభలోకి ఆసీనులు కాకమునిపే నీవు రావాలి, అది మరచిపోకము.
క్షమించండి ప్రభు, తదుపరి అటులనే వచ్చేదను
హా, చిత్రగుప్త, ఇక మొదలు పెట్టుము మన పాప పుణ్యముల చిట్టా.
ప్రభు. చిత్తము ప్రభు.
ఉమ్. ఈ దినము తమ జీవితమును చాలించి వచ్చిన మానవులెందరూ?
ఈ దినమున ఇద్దరు మానవులు మాత్రమే వచ్చినారు ప్రభు.
ఆహా, చెప్పము, పిలవము.
ప్రభు
ఆయన భూలోకములో మరణముల సంఖ్య తగ్గుతున్నదా ఏమి? ఇద్దరే వచ్చినారంటే.
అలా ఏమీ లేదు ప్రభు. ఈ దినము తగ్గితిరి, మరి ఒక దినమున పెరిగితిరి.
ఆహా, అటులనా? హా, అది అయిన చో ఇక ఆలస్యము చేయకుండా మొదలు పెట్టము.
అటులనే ప్రభు. శ్రీనివాస్, శ్రీనివాస్, శ్రీనివాస్.
ఓ యమభటులు వస్తారు. అరే శ్రీనివాస్ మంచిగానే ఉన్నాడు కదే.
ఆ, ఆ, ఆశీస్సులు చెప్పము ఇతగాడి పాప పుణ్యములు.
చిత్తం ప్రభు.
ఉమ్.
ప్రభు, ఇతగాడి పేరు శ్రీనివాస్.
ఆ, ఆహా, ఆ, ఆహా,
ఇతగాడు ఒక ప్రభుత్వ ఉద్యోగి ప్రభు. ఇతగాడు ప్రభుత్వ ఉద్యోగం చేసుకుంటూ నలుగురికి ఆదర్శంగా నిలవలసింది పోయి తప్పులు చేస్తుంటాడు ప్రభు.
ఆ, ఆ. ఏమి ఆ తప్పులు?
ప్రతిరోజు ఉదయం ఇతని ఇంటి ముందుకి చెత్తను తీసుకువెళ్లే మున్సిపల్ వ్యాన్ వస్తుంది ప్రభు.
ఆ ఆహా
ఇతను తన ఇంటిలోని చెత్తను ఆ వ్యాన్లో వేస్తుంటాడు ప్రభు.
ఆ
ఆ వేసే క్రమంలో ఇతడు తప్పు చేస్తుంటాడు ప్రభు.
ఏమి ఆ తప్పు?
ప్రభు, మున్సిపల్ వారు ప్రతి ఇంటికి ఇచ్చినట్టుగానే ఇతగాడి ఇంటికి కూడా తడి చెత్త, పొడి చెత్త అనే రెండు వేరు వేరు బకెట్లు ఇచ్చినారు ప్రభు.
ఆ ఆ అడు
కానీ ఇతగాడు మాత్రం తడి చెత్త బకెట్లో పొడి చెత్తను, పొడి చెత్త బకెట్లో తడి చెత్తను వేసి వ్యాన్లో విసురుతుంటాడు ప్రభు.
ఆ ఆ ఆ ఆ
ప్రభు, ఒక్కోసారి అయితే తడి చెత్తను, పొడి చెత్తని రెండు చెత్తల్ని కలిపి కూడా వ్యాన్లో విసురుతుంటాడు ప్రభు ఈ మానవుడు.
ఆ
ప్రభు, ఉట్టి నిర్లక్ష్య ధోరణి ప్రభు ఇతగాడిది.
ఆ మానవా, ఏమిరా నీ నిర్లక్ష్యపు ధోరి?
ప్రభు, ఇతగాడిని కఠినంగా శిక్షించండి ప్రభు.
తడి చెత్త బకెట్లో పొడి చెత్తని, పొడి చెత్త బకెట్లో తడి చెత్తని వేస్తుంటివా? ఏరా, తడి చెత్త బకెట్లో తడి చెత్తని, పొడి చెత్త బకెట్లో పొడి చెత్తని వేయవలనని మరచితివా? పైగా ఈ రెండు చెత్తలు కలిపి గట్టిగా విసురుచుంటివా? అందులో సీసా పెంకలు పగిలి డంపర్ యార్డ్లో పనిచేసే కార్మికులకు గుచ్చుకుంటాయన్న ఇంగితము లేదా నీకు? చిత్రగుప్త, వీడికి నేను విధిస్తున్న శిక్ష ఏమిటో తెలుసా?
ప్రభు ప్రభు
డంపింగ్ యార్డ్లో ఉన్న చెత్తలో పొడి చెత్తని తడి చెత్తని వేరుగా చేసి దాన్ని కంపోస్ట్ గా మార్చి ఎరువుగా వేసి మొక్కలు నాటి చెట్లను పెంచవాలి. అది రా నీకు నేను విధించిన శిక్ష. వెళ్ళము,
ప్రభు
తీసుకు వెళ్ళము. ఆ చిత్రగుప్త, తదుపరి ప్రదేశము.
ప్రభు అటులనే ప్రభు. సత్యానందం, సత్యానందం, సత్యానందం.
ఆ ఆ చిత్రగుప్త,
ప్రభు,
మానవుల సంఖ్య తగ్గుతూ ఉన్నది దినదినము. అది నువ్వు చూచిన వలే నువ్వు లెక్కలు సరిగ్గా లెక్కింపితివా?
ఏమీ లేదు ప్రభు, వెతుకుతున్నాను ప్రభు.
చెప్పము ఇతగాడి పాపపుణ్యములు. ఆహా, గౌరవముగా ప్రణామములు చేసి ఇతరా మానవా?
ప్రభు, ఇతగాడు రంగస్థల నటుడు ప్రభు, అందుకనే అంత చక్కగా మీ మీద గౌరవాన్ని చూపిస్తున్నాడు ప్రభు.
చెప్పము. ఆ ఆ ఆ రంగసన్నటుడివా? ఆహా, బలరా మానవా బల. చెప్పము చిత్రగుప్త, ఈ రంగస్థల నటుడి యొక్క పాప పుణ్యములు.
చెప్పితిని ప్రభు.
ఆ
ఇతగాడు వేసే నాటకంలోని ఓ సన్నివేశంలో ఇతగాడు మరణించాలి ప్రభు.
ఆ ఆ
అలా మరణించినట్లు ఇతగాడు నటించాడు.
ఆ
కానీ మరణిస్తున్నట్లు నటిస్తుండగానే నిజంగానే ఆయువు తీరి మరణించి ఇచ్చటికి వచ్చినాడు ప్రభు.
ఆ
ఓ రామా!
ఎంత విచిత్రమైన మరణము మానవ వీరిది.
ఆ, చెప్పము.
ప్రభు, ఇతగాడు చాలా మంచి మనిషి ప్రభు.
ఆ ఆహా.
ఇతగాడు వేసే నాటకములలో అన్ని మంచి పాత్రలే పోషిస్తుంటాడు ప్రభు.
ఆ ఆ
ప్రతి పాత్ర ఓ సందేశాత్మకంగాను ఎంతో వినోదాత్మకంగాను ఉంటుంది ప్రభు.
ఆహా.
సమాజాన్ని కూడా తన సందేశాలతో మేల్కొల్పుతుంటాడు ప్రభు.
ఆ, సంతోషము మానవ, సంతోషము.
ప్రభు, ఇంత మంచి పాత్రలు చేసిన ఇతనికి ఒక చెడ్డ లక్షణం ఉన్నది ప్రభు.
ఆ ఆ ఏమి ఆ చెడ్డ లక్షణము?
ప్రభు, ఇతగాడు ఇతనే గొప్ప నటుడనే అహాన్ని కలిగి ఉన్నాడు
ఆ
ఆ, సరిపోయింది.
ప్రభు.
ఆహాన్ని కలిగి ఉన్నాడా? ఆ
ఆ అహాన్ని ఎదుటి వ్యక్తులపై కూడా చూపిస్తుంటాడు ప్రభు.
ఆ ఆ. <laughs> మానవా, నువ్వు పాపము చేసింది కాదురా, నువ్వు మరణించి ఇక్కడికి వచ్చితివి. అయినా అహము నిన్ను బాధింపజేస్తుంది మానవా, అది వదిలిపెట్టము. ఆ ఆ, మానవా,
మానవ, ఏమిటి మానవ, ఎవరిని పట్టుకొని నువ్వు ఏమడుగుతున్నావు? నటన గురించి ఆయనకేం తెలుసా? ఆయనలోని మహానటుడిని నువ్వు చూసినట్లయితే ఈ రీతిగా మాట్లాడవు మానవ.
ఆ ఆ
ఆయనకేం నటిస్తాడు? నటించండి ప్రభు.
ఏమిటి వీడు చెబితే నేను నటించి చూపించవలనా? <laughs> అసంభవం. ఆ?
ప్రభు, ఇతగాడు మీకే సవాలు విసురుతున్నాడు ప్రభు, నటించి చూపించండి ప్రభు.
ఆ, అటులని నటించదము. చెప్పుమురా మానవా, నీకు ఏ పాత్రను పోషించవలను నేను? దుర్యోధను పాత్రనా? <laughs> ఇక మొదలు పెట్టుమా. పాంచాలి పంచభద్రుక, ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటాత్తహాసము ఎంత మరుగెత్తిరించను పరమరుకు రాక హృదయ శైరాయమానములైన నా పరిహాసరములు ఏ నా కన్నపుటములు ఎందు బయలు చేచున్నవే. అహో క్షీర వారాసి జనితరాక సుధాకర వరవంశ సముత్పన్న మహోత్తమ క్షత్రియ పరిపాలిత భరత సామ్రాజ్య పౌరేయుండనై నిజభుజ వీర్య ప్రకంపిత చతుర్దశ భూల శూల వలయుందులకు శత సోదరుల కక్కరగుండనై పరమేశ్వర పాదభూత పరశురామ శంకుర ప్రాప్త షష్టాస విద్యా పారాయుండైన రాధేయునకు మిత్రుండనై మానవజనుడనై మనుగడ సాగించు నన్ను చూచి ఒక్క ఆడది పైశాచిక పరివృత్తులై పగులబడి నవ్వుటయా? అహో, తన పతులతో వసుగుడు నన్ను బావగా సంభావింపగా సన్మానింపక గృహిణి ధర్మ పరీక్షత్రయై లజ్జావిక్తి అయ్యా బందకి ఎట్ట ఎదుట ఏలగేలి చేయవలే. అవునులే, ఎగ్గే సిగ్గేలేనా వేషమైన బామ అవమానించినచో నేనే లక్క చక్క పడవాలి. ఆచార్యదేవా, ఏమంటివి ఏమంటివి? జాతి నపమున సూతసుతుని కింద నిలువ అర్హత లేదందువా? ఎంత మాట, ఎంత మాట! ఇది క్షాత్ర పరీక్షయే గాని క్షత్రియ పరీక్ష కాదే, కాదు, కాకూడదు. ఇది కుల పరీక్ష ఎందువా? నీ తండ్రి భరద్వాజుని జననమెట్టిది, అట్టి జుగుప్సాకరమైన నీ సంభవం ఎట్టిది? మట్టి కుండలో పుట్టితివి కదా, నీది ఏ కులము? ఇంత ఏలా అస్మత్ పితామహుడు గురుకుల వృద్ధుడైన ఈ శాంతనముడు శివసముద్రుల భార్యకు గంగాగర్భము జనించలేదా? ఆయనదే కులము. నాతో చెప్పిందివేమయ్యా? మా వంశమునకు మూల పురుషుడైన వశిష్ఠుడు దేవవేశ్య ఊర్వశీపుత్రుడు కాడా? అతడు పశ్చిమ జాతి కన్యైన అరుంధతి శక్తిని, ఆ శక్తిని చండాల ఎందు పరాశరుని, ఆ పరాశరుని వల్లే పరిచయన మత్స్యగంధ ఎందు మా తాత వ్యాసుని, ఆ వ్యాసుడికి విధవరాండ్రైన పితామహులతో మా తండ్రిని, పిత పితామహులతో మా పినతండ్రి పాండురాజును, మా ఇంటి దాసితో ధర్మ నిర్మాణ చరుడని మీచే కీర్తించబడుచున్న ఈ విదుర దేవుని కనలేదా? సందర్భాసనను బట్టి క్షేత్ర బీజ ప్రాధాన్యములతో శంకరమైపోయిన మా కురు వంశము ఏనాడు కులహీనమైనది. కాగా నేడు కులము కులము అంటూ ఈ వ్యర్థవాదమెందులకు? నాయనా దుర్యోధన, తాత, వీరుల పారుల బ్రహ్మర్షి జననములు మనము విచారింపదగినది కాదు. ఇది నీవన్నట్లు ముమ్మాటికి క్షాత్ర పరీక్షయే. క్షాత్రమున్న వారెల్లరూ క్షత్రియులే, వారిలో రాజ్యమున్న వారియే రాజులు. అట్టి రాజులే ఈ కురురాజ పరీక్షలో పాల్గొనుటకు అర్హులు. ఆ? ఓహో, రాచరికమా అర్హత నిర్ణయించినది. ఆయన మా సామ్రాజ్యంలో సస్యశ్యామలమై సంపద విరామమై వెలుగొందు అంగరాజ్యమున ఇప్పుడే తన మూర్త శక్తి గావించేదా. సోదరా దుశ్శాసన, అనరకన వరక శక్త కిరీట వేగమును గదిము. మామా గాంధార సార్వభౌమ సురచన మనమయ మండిత సువర్ణ సింహాసనం అధిష్ఠింపుడు. పరిజనులారా, పుణ్య భాగీరథి నదీ తీరము అందుకొనుడు. కళ్యాణ భక్తులారా, మంగళ సూర్యము సుసంగా మరోగనిండు. పుణ్యబాధితులారా, కర్ణ మహారాజుడు పైవారములు గావింపుడి. పుణ్యాంగంలారా, క్షీర వారసుడుకు భాగమున కస్తూరి తిలకము తీర్చిదిద్ది బహుజన సుకృత పరిపాక సమలబ్ధ బహుసహ చక్రవర్త కర్త వైరుధ్య ప్రభాలి జోలికి వాంఛలు చెలరేగా వీరగంధముగి చరాసురుడు. నేను సకల మహాజన మధ్యమున, పండిత పరిషత్ మధ్యమున సర్వదా శతద శతద సహస్రద పాప పంచరమైన కుల మత జాతి కూపములను సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళనగా విచ్చదా. సబగు సబగు శతకోటి ప్రభాభాసిత బహురత్న కరిత సహజ కవచ కుండల మంజీర కేయూర కిరీట హార మణీవలయ దుర్గే శత్రు సముద్రంభన గజ్జ గజ్జరిత సమువాచ్యత సమగ్ర కౌర్య దళ నిత్యేకృత సయోధన వీరాధి వీర వితరణ పురావతార అంగరాజ్యరవ మనోవల్లభ జయీభవ విజయీభవ దిగ్విజయీభవ.
ఆహా, ఆహా,
తాత, నా రక్తము రంగరించి అరకురి సాత్రి లేక చీరితములైన మీ అరుణాన శుభపాద పద్ములకు సములేపము గావించుచున్నాను.
మహా అద్భుతం.
ఈ కరుణి తుది రక్తపు బిందువు మీ యశోరక్షణకు, మీ సార్వభౌమత్వ పరిరక్షణకు అంకితము కాగలదు. యావజ్జీవము అహర్నిశము మీ విశ్వాసభద్రునై మీ హితునై ప్రవర్తింతునని సర్వసామంత మహిమాల మండలాధికారులు సమస్త ప్రజానికములు విచ్చేసిన ఈ సభా మధ్యమున శపథము గావించుచున్నాను. హితుడా, అప్రదీప వీరవరేంద్రుడగు నీవు కేవలం అంగరాజ్యమునకే కాదు, నా అర్ధ సింహాసనార్హతనిచ్చి గౌరవించుచున్నాను. ఆ ఆ చిత్రగుప్త, అదుల, అసుర, దండనాయక, ఏమది?
ప్రభు, ప్రభు.
మేము పగ సాధించవలని రప్పించిన మానవుడు మా పీఠమునికే ఎసరు పెట్టుటయా? ఓరి మానవా, మతి తప్పినదా, మదమెక్కినదా? ధర్మ ధర్మమును శాసించు అర్హత లేని నీవు దానిని అధిష్ఠించుటయా? అసంభవం. జబ్బుకు చావు, తప్పుకు చావు, అప్పుకు చావు, తిప్పుకు చావు, చచ్చాన్రా దేవుడు అని నిత్యము మొత్తుకునే మీరెక్కడా? మీ జనన మరణములను మునివేలతో సైతం నిర్ణయించు మేమెక్కడరా? మీ మానవ జాతి అల్పము, స్వల్పము, హేయము, నీచ నీచము. అట్టి నీచ జాతిని జనయించిన నీవు నరకాధిపతి
ఏమో లాభం లేదని కింద దిగుతుంది
ఎవరు?
అగుటయా?
యాంకర్.
ఆ,
అసంభవం. వృధా ప్రయత్నము మాని యమదండనకు సిద్ధము కమ్ము.
మరి ఎంతసేపు నిలబడుతుంది?
తల వంచి మొక్కుటయే దిక్కురా మీ నీచ మానవ జాతికి. ఏమంటివి ఏమంటివి? మానవ జాతి నీచమా? ఎంత మాట, ఎంత మాట! పైధరణ వరకు వెంటాడి వేధించి ముప్పు తిప్పలు పెట్టి మీ ధర్మ సూత్రములు మంట కలిపి తన పతి ప్రాణాలు దక్కించుకున్న నారి మరి సావిత్రిదే జాతి, మానవ జాతి. తన భక్తితో సాక్షాత్ పరమశివుడినే ప్రత్యక్షము గావించి మీ భాషకు సైతం గట్టి పోష గావించి ప్రాణహరులైన మిమ్ములనే ప్రాణభయంతో పరుగులెత్తించిన పసివాడు మార్కండేయుడిదే జాతి, మానవ జాతి. నీచ నీచమన్న మా జాతి మూలమున ఏనాడో అప్రతిష్ట మూట కట్టుకున్న మీరు జాతి జాతి అంటూ మమ్ములను అవహేళన చేయుటయా? ఎంత వివేకం, ఎంత జ్ఞానం, ఎంత కుసంస్కారము! హ, నేటి నుంచి దేవుడు అధికుడు, నరుడు అధముడు అన్న కిచ్చ భావాన్ని కూకటి వేలతో సైతం ప్రకటించి వేసేదా. మొక్కలు పొందే ముక్కోటి దేవతలు, దిక్కులు లేని అష్టదిక్పాలకులు, మనలనిచ్చే పంచభూతములు సైతం హ, జయహో నరుడు అంటూ హర్షించే విధముగా సింహాసమున అధిష్ఠించదా. వర్ణమనమయ రక్త ఖచ్చితాలంకృతమైన ఈ సభా మందిరమున, అకుంఠ సేవ దక్ష పరివార సమూహ మధ్యమున, భూతల పరిరక్షణ ధర్మనిలయమైన ఆ, ఈ రౌరవమున సర్వదా శతద శతద సహస్రద పాప పంకిలమైన కుల మత జాతి రూపములను సమూలముగా శాశ్వతముగా ప్రక్షాళన గావించదా.
ఆహా ఆహా ఆహా, మహాప్రభు మహాప్రభు, నా హాకు తొలగించు స్వామి.
చూచితివా చూచితివా మానవ, ప్రభువు గారి ప్రతిభ?
తెలిసినది తెలిసినది స్వామి, తెలిసినది.
మానవ, ప్రతిభ ఉన్నది కదా అని అహంతో విర్రవీగితే నువ్వు దిగజారిపోదువు. నీలోని అహాన్ని తీసేయటానికి నేను ఇవాళ ఈ నటన ప్రదర్శించవలసి వచ్చినది. ఇప్పుడు నీవు అహంకారం పోయిన వ్యక్తివి, నీకు స్వర్గలోకం ప్రాప్తించినది మానవ. వెళ్ళుము మానవ. మనలో ఎంతైనా ప్రతిభ ఉండొచ్చును, కానీ అహంకారము మన ప్రతిభను తొక్కివేస్తుంది. మనలో ఉన్న అహంకారాన్ని చంపి ప్రతిభను మాత్రమే మనం పెంపొందించుకుంటే ఎంతో ఆనందంగా జీవించవచ్చు. ధర్మంగా జీవిద్దాం, ధర్మంగా జీవించనిద్దాం. ధర్మో రక్షతి రక్షితః. సర్వే జనా సుఖినో భవంతు.
ఆహా, ఎరగది.
<laughs>